హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. ఈరోజు అయితే నేను లేచేలోపే వీళ్ళు మ్యాక్సిమం వంట మొత్తం ప్రిపరేషన్ అయిపోయింది. ఏం చేశారో చూపిస్తాను.
కానీ నెక్స్ట్ వచ్చేసి వీడియోలో ఏమైనా చూపించింది.
పెసరకట్టుకైతే పప్పు నానబెట్టారు.
నువ్వు అని పట్టుకునేవు, పట్టుకోకుండా పక్క నుంచి చూడాలి, ఓకేనా? పట్టుకోకూడదు బాబుని. బావా బావా కిచెన్ వేస్ట్కి స్టోరేజ్ చేస్తున్నాం కదా, 2 రోజులు నిండిపోయింది. అలాగే
పిండి గారెల్లోకి ఉల్లి గారెలు చేసుకుందామని ఇది ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం. ఇది సాంబార్కి.
పిల్లగాళ్ళకి స్నాక్స్,
పిల్లలకేమో స్నాక్స్, ఫుడ్ మొత్తం ప్యాకింగ్ అయిపోతుంది.
స్కూల్ టైం అవుతుంది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి నేను ఎన్నింటికి లేచిందో.
ఓయ్, అంత లేదు, 7 అయింది. ఇంకా ఇక్కడ ఎర్లీగా లేసి అక్కడికంటే.
ఎన్న మమత
బీరకాయ చట్నీకి, ఇదేమో పిండి గారెలకి
పప్పు ఉడకబెడుతుంది,
పచ్చిపప్పు ఉడకబెడుతుంది. అది సాంబార్,
సాంబార్ కందిపప్పు చేతి ఫ్రై.
దొండకాయ ఫ్రై. ఇక్కడ మంచు చూసారా, ఇక్కడ కూడా ఫుల్గానే ఉంది మంచు. అయితే ఒక్క మనిషి కూడా కనిపించట్లే. సిటీగా 7ంటికి ఎవ్వరూ కాని రావట్లేదు అనమాట. అదే మా పల్లెటూరు, అదే ముళ్ళపాడులో ఉండుంటే కుప్పలు తప్పలు కనిపించేవాళ్ళు ఇప్పటికి జనాలు. ఈ టైంలో కూడా అక్కడ పంట పొలానికి వెళ్ళేవాళ్ళు, స్కూల్కి వెళ్ళేవాళ్ళు, ట్యూషన్కి వెళ్ళేవాళ్ళు, అట్లా చాలామంది కనిపిస్తారు. ఇక్కడ ఇంకా సిటీగా ఎవరు కానరాని కూడా కానరాట్లే, ఒక్కళ్ళు కూడా కానరాట్లే అసలు. కాసేపు ఆగితే ఇది మొత్తం నిండిపోతారనమాట. ఎందుకంటే ఎదురుగానే హోటల్, పక్కన ఏం ఆఫీస్ అబ్బాయి అది, రిజిస్టర్ ఆఫీసు, అక్కడ బ్యాంకు, అదేమో జెంట్స్ హాస్టల్.
ఇది రిజిస్టర్ ఆఫీస్,
ఒక్క 8-9 అయిందంటే ఈ రోడ్డు అసలు ఖాళీయే ఉండదనమాట.
ఇది హాస్పిటల్, అక్కడే పక్కన క్యాంప్ ఆఫీస్ ఉంది, టీడీపీ క్యాంప్ ఆఫీసు.
అటు క్యాంప్ ఆఫీస్ ఉంది. ఒక 4 అడుగులు వేస్తే మెయిన్ రోడ్డు వచ్చింది మా కంచికచర్ల.
ఇంకో కంచర్ల మొత్తానికి కరెంట్ బిల్ కట్టించుకున్నది ఇక్కడే, దీంట్లో ఈ బిల్డింగ్లో. బిల్లు కట్టేటప్పుడు అటు సైడ్ ఉంటుంది కౌంటర్లో.
ఇది జోగంట. నేను ఇది పాడుబడ్డ బిల్డింగ్ ఏమో అసలు ఉపయోగించరేమో అనుకున్నా.
లేదు లేదు, కరెంట్ బిల్లులు కట్టించుకుంటారు. లైన్ ఈ దరి నుంచి జరుగుంటారు కొంతసేపు కరెంటు బిల్లులు కట్టించుకునేటప్పుడు. పక్కనే మళ్ళీ ఫెర్టిలైజర్ షాప్ ఉంది, దానికి కూడా రైతులు, చుట్టుపక్కల రైతులు అందరూ బాగా వస్తారు. ఇప్పుడు వ్యవసాయం టైం కదా అట్లా.
ఇది హాస్పిటల్, అది హాస్టల్, జెంట్స్ హాస్టల్, అది బ్యాంకు, అది బ్యాంకు, ఇది రిజిస్టర్ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ అంతే, Register office.
బిగ్ కాలేజీ పిల్లగాళ్ళ హాస్టల్ అయితే రిజిస్టర్ ఆఫీస్. దీంట్లో పనిచేసే రిజిస్టర్ గారు మన ఇంట్లో కింద, దాంట్లో రిజిస్టర్ గారు మన డౌన్ పోర్షన్లో రెంట్కుంటారు.
ఈరోజు ప్లాంట్స్కి వాటరింగ్ మాత్రం నేను మా ఆయన రిక్కీ చేద్దామని వచ్చాం. ఏ రిక్కీ, నువ్వు నేను మ్యాచింగ్ రా.
వదినకి ఫుల్గా పని ఉంది, ముందు పిల్లలు వెళ్ళాలి కదా, వాళ్ళు వెళ్ళాక మళ్ళీ ఆ ఇంట్లో పని అంతా చేసుకొని షాప్కి వెళ్ళాలి. ఇంకా అందుకనేసి వదిన మేము పోతాంలే అని చెప్పి ఇంక పైకి వచ్చాం. ఇంకా చెట్లకు నీళ్ళు పోసేసి వెళ్తా కిందకి.
టెర్రస్ మొత్తం ఖాళీయే కాబట్టి రిక్కీ అయితే ఆడుకుంటున్నాడు. ఇంకా నేనైతే వాటరింగ్ చేస్తున్నా. మా వారైతే వీడియో వద్దన్న వీడియో అయితే తీశారు. సో ఆయన తీసాక నేను అప్లోడ్ చేయకుండా ఎందుకు ఉంటానని అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇంకా వాటరింగ్ చేసి కిందకి వెళ్ళేలోపు సాంబార్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసారు.
తాను అల్లుడు ఇక్కడ కూర్చున్నారు. ఏలు బియ్యపిండి, బియ్యపిండి గారెలకి.
అది ఈటికి కాక వేరే ఆడదంటారా మీ నాన్నతో మీ అమ్మతో.
ఈ అత్తాళ్ళు లేడా ఎక్స్చేంజ్ ఆఫర్లో ఎక్స్చేంజ్ చేసుకున్నారు వీళ్ళిద్దరు, వదిన మరిది. టీటో ప్రింట్ ఉన్నారు వీళ్ళిద్దరు. మా అమ్మ అక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తుంది అంతా.
సొరకాయ గారికి కానీ పిండి గారికి కానీ కొంచెం పసుపు వేస్తే కలర్ వస్తుంది, గోల్డిష్ కలర్లో.
గోల్డిష్
చలికాలం నువ్వులు తింటే మంచిది, పీచు పదార్థం ఒంటికి.
ఒంటికి మంచిది, బాడీ కూడా హీట్ అవుతుంది, బాగా కూలింగ్ ఏరియా మాలాగా ఉండే వాళ్ళకి నయం. పెసరపప్పు
పచ్చిపప్పు ఏమో మర్రికి, పెసరపప్పు ఏమో మా దజ్జితో.
నేను
ఎందుకంటే పచ్చిపప్పు గుండ్రంగా బోరు తక్కువగా ఉంటుంది, పెసరపప్పు సన్నగా బోరుగా ఉంటుంది. అది
నువ్వు నేను జీడిపప్పు బాదం పప్పు ఏంది అంత ఎత్తన్నావు?
లేవు. మరి అంత పిండికి అంతే వేస్తాను నేను, ప్లెయిన్గా ఉండకూడదు, తిన్నా మంచిది ఒంటికి.
ఓకే. సార్ పైన ఏం చేస్తున్నా సారు?
అది పొంగుతుంది చూసావా ఎంత పొంగిందో? అది సహజం. అయ్యి
మా ఆయన అయితే సొరకాయ పచ్చళ్ళలోకి ఉల్లిపాయలు కట్ చేస్తున్నారు.
ఎక్కడికి వచ్చినా కట్టింగ్ చేసేది మా అన్నయ్య.
ఈ వీడియో అయితే స్పీడ్ పెట్టలేదు, ఆయన అంత స్పీడ్ కట్ చేస్తున్నారు, అలవాటైపోయింది బాగా.
ఈ ఎక్కడికి వచ్చినా దోలు చేసేది మా రిక్కీ. ఏమైనా గోల చేస్తూనే ఉంటాడు వాడు మాత్రం. రిక్కీ గాడి షర్ట్ అండ్ ప్యాంట్ అయితే కబోర్డ్స్కి, కిచెన్ కబోర్డ్స్కి భలే మ్యాచ్ అయింది. ఇంకా లక్కీ పనికి అయితే స్కూల్కి వెళ్ళాలని రెడీ అవుతున్నారు. అత్తయ్య గారు అయితే జడేస్తున్నారు. మా ఆయన గారు వంట చేస్తే మాత్రం ఏదో మాస్టర్ షెఫ్ లాగా అన్నీ అట్లా నలిపివేయడం, A to Z అన్నీ పర్ఫెక్ట్గా వేసుకుంటాడనమాట.
చూడండి, 1 2 3 4, 4 ట్రేలల్లో అంగన్వాడీ ఎగ్సే. వీళ్ళు ఎవరు తినరు. ఇంకా నేను కుమ్మేస్తా ఈ 2 రోజుల్లో.
వదిన వాళ్ళు ఉండే సెకండ్ ఫ్లోర్ కదా, సో ఇట్లా బకెట్ యూస్ చేసిద్ది అనమాట. కిందకి పైకి అన్నిసార్లు తిరగలేక ఇంకా పాలు వచ్చినా ఏమొచ్చినా ఇంకా బకెట్లో వేస్తే తీసుకోవడమే. ఇంకా మేము కూడా అందుకనే మా ఇంట్లో బకెట్ యూస్ చేస్తున్నాం ఇప్పుడు.
గుడ్డు బొబ్బులు చూడండి మీరు బొబ్బులు.
ఏదో నచ్చింది మమ్మీ నాకు ఇయ్యదమ్మా.
ఇచ్చు లక్కీ. లక్కీకి రిక్కీ అంటే బాగా ఇష్టం.
వాటర్ పోయాలి కదా.
ఫుల్ వీడియో కావాలంటే కమెంట్ చేయండి, వీడియో తీసి అప్లోడ్ చేస్తాం. దీనికి మాత్రం కాంబినేషన్గా ఉల్లికారం సూపర్ ఉంటుంది. వంట అయితే చేస్తారు కానీ ఇదిగోండి ఈ క్లీనింగ్ మాత్రం మనమే చేసుకోవాలి. తీసిన తీసిన చోటే ఉంటాయి, అన్నీ మనం అందించాలి, మనమే తీయాలా.
అన్నీ మనమే అందించుకోవాలి, మళ్ళీ
వంట మాత్రం ఉండి ఆడపడేసి పోతారు. ఇది మారిక్కి చేసిన ఆగం.
అమ్మాయి నీ ఫోన్ నెంబర్ 9949.
ఇదైతే బటర్ పేపర్ అంట. ఇదిగోండి గారెలకి ఇలా సర్వపిండి అంటారు మనకి. ఇటు సైడ్ ఏమో పిండి గారెలు అంటాం. వీటికి యూజ్ చేస్తారు అట్లా ఒత్తుకోవటానికి. రిక్కీకి నేను నార్మల్గా ఏవైనా ఫ్రూట్స్ పెట్టాలంటే ఈవినింగ్ టైంలో పెట్టేదాన్ని, కానీ అక్కడికి వెళ్ళాక మాత్రం వదిన అన్నది ఈవినింగ్ పెడితే అరగదు, సో మార్నింగే ఏదైనా పెడితే పెట్టు వదిన అని చెప్పి ఇంకా మార్నింగ్సే కట్ చేసి వాడికి తినిపించేసేవాళ్ళం అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చాక కూడా అదే అలవాటు అయిపోయింది నాకు. మార్నింగే వీడికి యాపిల్ ఇట్లా ప్యూరీ చేసి పెట్టేస్తాను. నార్మల్గా నేను జస్ట్ కట్ చేసి మిక్సీ బట్టి పెట్టేసేదాన్ని, కానీ అట్లా వద్దు, ఇట్లా ఉడకపెట్టి పెడితే ఇంకా మంచిదని చెప్పి ఇది కూడా చెప్పింది. ఇంకా అదే ఫాలో అవుతున్నా ఇక్కడికి వచ్చాక కూడా. వాడు ఇష్టంగానే తింటున్నాడు, మళ్ళీ ఎందుకు ఆపడం అని ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నా. ఉడకపెట్టినప్పుడు కూడా వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా జస్ట్ ముక్కలు మునిగేదాకా పోసుకొని మళ్ళీ అవి బాగా మరిగాక అంటే అదే వాటర్ పోసి బ్లెండ్ చేసేస్తే సరిపోతుంది.
ఇది రిక్కీ గాడి కోసం. స్టీల్ కళాయిలు అంతే అయితే నల్లగా. ఫ్రైలు ఎక్కువ చేస్తుంటాం కదా, ఫ్రైలకు ఓన్లీ ఆ కళాయి.
పిండగారెలు వేయటం అయితే స్టార్ట్ చేసేసాము, ఎందుకంటే మళ్ళీ అన్నయ్య గారు షాప్కి వెళ్ళాలి కదా.
అర్థమైందా? చెప్పు, నువ్వు మామకు చెప్పుకో, అక్క కొట్టిందని చెప్పుకో. చెప్పుకో, ఏం కాదు చెప్పుకో.
ఊ కాదాడు తూ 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 తూ.
చెప్ప, అత్త కొట్టిందని చెప్పు మామకి. వెళ్ళు మామకాడికి, వాడు పాలప్ప వద్దంట, దక్షిణ గారు పాలప్ప కావాలండి వీడికి.
చిన్నగా ఉందిగా, చేతిలో సరిపోతుంది వాడికి.
సబ్బు
వాడే జర్నీలు చేస్తున్నాడు, పెద్దవి పెట్టుకున్నాం వాడికి.
అన్నయ్య గారు అయితే ఇంక ఇప్పుడే నిద్రలేసి రిక్కీతో ఆడుకుంటున్నారనమాట. ఎందుకంటే షాపు బిజీ ఉంటుంది కదా, అసలు దక్షిత్తో ఆడుకోవటానికి కూడా టైం ఉండట్లా, ఉన్న కాసేపు ఆడుకుంటారు అలా ఇద్దరితో.
ఇంకా శ్రీలత అయితే ఇల్లు ఉడుతుంది. ఇందాక నేను పిండిగారాలు చేసినప్పుడు మొత్తం పడ్డాయి కదా, అందుకే అది ఉడుతుంది మొత్తం.
వాడు దూల అసలు ఆగడు.
చెప్పమ్మ ముచ్చట్లు ఇప్పుడు దా చెప్పావుగా. ఎక్కిళ్ళు అతను. వీడైతే ఇప్పటిదాకా నాకు ముచ్చట్లు చెప్పాడు. సర్లే అని వీడియో స్టార్ట్ చేశాను. వీడు వాళ్ళ బావలాగా వీడియో ఆన్ చేయంగానే సైలెంట్ అయిపోతాడు. ఏం తెలియని అమాయకుల్లాగా చేస్తారు ఇద్దరు. కానీ వాళ్ళిద్దరు చేసే గోల మాత్రం మాకే తెలుసుద్ది. ఇంకా అన్నయ్య గారు షాప్కి వెళ్తూ దక్షిత్ని ఆడించుకొని వెళ్ళారు.
వీడు మొండోడు.
ఏంటంటావు?
పిండి గారెలు, ఉల్లిగడ్డ కారం ట్రై చేస్తాడు, చిన్న బోర్లు పడుతుండు. సిగ్గేసింది మా అబ్బాయికి వీడియో తీస్తున్నాం అని.
ఈ బ్లెండర్ అయితే మన విజయవాడ వెళ్ళాం కదా, ఆఫర్లో మాల్లో ఆఫర్ ఉంటే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే రిక్కీకి యాపిల్ ప్యూరీ ఇట్లా dry fruit
selfie తీసుకో చెప్పి.
apple puree, dry fruit puree ఇవన్నీ పెడుతున్నాం కదా, సపోటా కూడా వస్తాయి ఇప్పుడు, సపోటా ప్యూరీ ఇవన్నీ పెడతాం కదా. సో ఆ రెండు మూడింటి కోసం కావాలంటే ఇబ్బంది అవుతుంది పెద్ద జార్లు అని చెప్పి తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ తెచ్చాక వదిన నాకు కావాలంటే ఇంక ఉంచేసాం, మేము మళ్ళీ తీసుకుంటాము. ఎందుకంటే మళ్ళీ దక్షిత్ గాడు 2 నెలల్లో మళ్ళీ పెద్ద అయితే మళ్ళీ ఆడకట్టైనా కొనాలి ఆఫర్లోనే కదా అని ఇంక ఇక్కడిది ఇక్కడే ఉంచేసాం. మేము మళ్ళీ తీసుకుంటాం అనమాట. ఇక్కడ నుండి తీసుకెళ్ళాలన్నా లగేజే కాబట్టి మళ్ళీ మేము అక్కడ ఆర్డర్ పెట్టుకుంటాం.
సేమ్ కంపెనీ బాగుంది, అమెజాన్లో కూడా సేమ్ రేట్ ఉంది, అటు ఇటు.
సేమ్ కంపెనీ బాగుంది. ఇంకా అమెజాన్లో తీసేసుకుందాం అనుకున్నాం. ఆ 100 200కి ఏమొచ్చిందో ఆడ తీసుకుంటే బెస్ట్, కానీ ఇంకా అక్కడ తీసుకున్నాం.
ఏ లేదు, 80 రూపాయలు 90 రూపాయలు తేడా ఉంది అంతే.
అది
అయితే కలర్స్ బట్టి రేట్ తేడా ఉంది. ఇది పర్పుల్ కలర్ లేదు, ఆన్లైన్లో బ్లాక్ ఉంది అంతే. మనం బ్లాక్ తీసేసుకుందాం.
ఏ కలర్ది ఏముంది మనకు, అయ్యే బ్లాక్ అయ్యే బెస్ట్ మనకి.
ఇంకేముంది. అసలు చేతు తీసుకుంటా అని చెప్తే దీంట్లో గ్రీన్ కూడా ఉంది, గ్రీన్ తీసుకునే వాళ్ళు మ్యాచింగ్ అయ్యేది. పట్టుకొని సిగ్గుపడుతున్నా వాడిని.
నీ దారిలో నడవాలా బామ్మర్ది? కొడుతున్నావా నువ్వు? భయం లేదు. అది తగిలిద్ది నీ చేయి, మాకు తగలదు, అది తగిలిద్ది అంటే ఉంటాడు. అంట్లు తోమేసుకుంటుంది. ఏనేమో సాంబార్
ఎక్స్ట్రా చేస్తాను,
టేస్ట్ చూడమన్నా,
టేస్ట్ చూస్తున్నారు.
ఎక్కడ కూర్చొని ఎక్స్ట్రాలు చేస్తుంది.
చూడమన్నా, మీరే టేస్ట్ చూడమని నేను ఆడ కూర్చున్నాను.
టేస్ట్ అంటావు కానీ వచ్చి పంచులేస్తా ఉంటావు.
అందుకని మేమే అంటున్నాం ఎక్స్ట్రాలు.
దీన్ని చోక ఏవా?
వీడు చూస్తా ఉన్నాడు.
మీ అబ్బాయికి స్ట్రాలు చూడకపోతే నువ్వు కూడా టేస్ట్ చూడొచ్చుగా. బకెట్ పిల్లి మా అబ్బాయిని చెప్పి
ఈయన చానానికి రెడీ అవుతున్నాడు. అందుకు మేనత్తతో స్నానం చేయించుకుంటున్నాడు వీడు.
ఏ
ఈయనగారు చేసేసి ఇక్కడ కూర్చున్నాడు. సాయంత్రం నా డ్యూటీ, మార్నింగ్ అతడి డ్యూటీ. బామ్మరిది సేమ్ డ్రెస్సులు వేసుకున్నారు.
బావా బామ్మర్దులు ఇద్దరు సేమ్ డ్రెస్ వేసుకున్నారని ఫొటోస్ తీద్దామని అయితే కుస్తీ పడుతున్నాము. వాళ్ళైతే సహకరించట్లేదు, అందుకనే వీడియో తీసుకొని స్క్రీన్ షాట్ కొట్టుకుందాంలే అని ప్లాన్ చేసాం. ఇది వరకు పర్ణిక లక్షిక వేసుకునే వాళ్ళు ఇలా మ్యాచింగ్. నాకు పెళ్ళయ్యాక వదిన నేను మ్యాచింగ్ వేసుకుంటున్నాం. ఇప్పుడు వీళ్ళిద్దరు వచ్చారనమాట, వీళ్ళిద్దరికి ఇట్లా మ్యాచింగ్ వేస్తున్నాం. ఇంకా ఒక 2-3 డ్రెస్సెస్ ఉన్నాయి కానీ తీద్దామంటే కుదరలేదనమాట. కొంచెం సిమిలర్గా ఉన్న లేదా సేమ్ ఉన్న ఇట్లా వీడియోస్ అండ్ ఫొటోస్ తీయటానికి ట్రై చేసాం కానీ సహకరించాల. వాడేమో మా వాడేమో గోల్ చేస్తూ ఉంటాడు, చిన్నోడికేమో అసలు అర్థమే కావట్లేదు ఏం చేస్తున్నామో. ఇంకా నేను ఎత్తుకొని ట్రై చేసా కానీ అసలు అట్లా కూడా ఉండరంట. ఇంకా ఏదో అలా కష్టపడి కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసాము. మీకు కూడా ఈ వీడియోస్ చూపిద్దామని అయితే ఇట్లా అప్లోడ్ పెట్టా.
వీడిని అటు నుంచో పెడతా ఈ దోలగాడు. తీసే దప్పని తీయాలి ఫోటో. ఫోటో
వీడియో తీస్తే స్క్రీన్
అత్త అల్లుడికి ప్రపోజ్ చేస్తుంది ఫ్లవర్ ఇచ్చి.
తీసాడు కదా పిట్టును కూర్చో, పట్టుకో. ఇదిగో ఇదిగో చూడు, ఇటు చూడు, ఏం చేస్తావు?
చేసాక ఇప్పటిదాకా టీ చేసుకోవడానికి కుదరలే, ఇప్పుడు చేసుకుంటున్నాం. 11:30 అయింది, ఇప్పుడు తాగుతున్నాం. వీడైతే కుర్చీ పట్టుకొని నడుచుకుంటూ వచ్చాడు అక్కడ నుండి ఇక్కడ దాకా. బొడ్డోడు నిద్రపోయాడు. ఎంత స్పీడ్గా బాగుతుండో చూడండి. అత్త వచ్చినప్పుడల్లా టీవీ కౌంటర్ సర్దుకొని వెళ్తుంది, వీడు ఆగం చేస్తున్నాడు. ఆ పని చేయాలన్నట్టు డబుల్ పని పెడతాడు మా అబ్బాయి. వీడు బయటకు పోవాలంట చెట్లు పీకటానికి ఏడేడే ఎలా పడుతున్నాడు.
ఏం లేదండి, ఫోన్ చేశారు.
రోజు మ్యాచింగ్ డ్రెస్ అనుకున్నాం కానీ తినటం అన్ని పనులు ఒకటేసారి అవుతున్నాయి. నిద్ర ఇద్దరు కలిసి పడుకున్నారు, ఇద్దరు కలిసి లెగిసారు, ఇద్దరు ఏడుతున్నారు, వాష్రూమ్ కూడా ఒకటేసారి పోతున్నారు.
వాష్రూమ్ కూడా
అదేంటో కానీ ఇప్పుడు వీళ్ళు లేసి ఏడుతున్నాడు, వీళ్ళు లేసి ఏడుతుండు, మళ్ళీ పడుకోబెడుతుంటే వాళ్ళు లేచిండు, ఆడేడుతున్నాడని ఈయన నవ్వడం, ఈడు నవ్వుతున్నాడని ఆడు నవ్వడం సరిపోయింది. ఇగో మళ్ళీ ఆడ దగ్గరికి పోవాలంటేనా
నాలుగు దిక్కుల
ఏంది ఏంది ఏంటి రికి రికి ఇంకోసారను ఇంకోసారను ఎట్ట చలి పుట్టింది? నీకన్నా ముందే జరిగిండు వాళ్ళు. అయ్యా కొడుకు.
తేగలు తినక ఎన్ని రోజులు అవుతుందో తేగలు.
మా ఆయనగారు అయితే తేగలు తింటున్నారు. అబ్బో మాకు ఫుల్ దొరుకుతాయి సిటీయేగా.
మరి వాడు గట్టి పెట్టమంటున్నావు, కొంచెం తిను. మధ్యలో పుల్ల ఇప్పుడే బారేసా.
చిన్న తినకూడదు, చదువు రాదంటారు.
పుల్ల తింటారా అది? ఎందుకు?
ఏమో మరి తినకూడదు అంటారు.
చదువు రాదా?
వంక చెప్తారు కానీ వంక అయితే చెప్తారు మరి ఎందుకని.
మనకి ఇంకేముంది, అయిపోయిందిగా. చేదుగా ఉంటుంది, కట్టుగా చేదు ఉంటుంది అది. ఆయన చూడు పూలకుండి బిక్తుండు.
గుచ్చుకుంటాయిలే. ఇంట్లో ఇట్లా త్రిశూలం, ఓంకారం, స్వస్తిక్ గుర్తు అంటే ఎంట్రన్స్లో ఉంటే మంచిదంట. అప్పుడు ఆయన ఎవరో స్వామీజీ
చిర్రావూరి ఏదో స్వామీజీ
ఏదో స్వామీజీ కూడా చెప్పారు మంచిదని. ఇంకా నేనైతే గంధంతో బొట్టు పెడతాను. వదినైతే ఇది కొంది, వదిన ఇది కొంది, పైగా గంధంతో కూడా బొట్లు పెట్టిద్ది.
సేమ్ మోడల్లో చూపాను.
ఇంకా ఆడ త్రిశూలం, ఈడ ఓంకారం, ఇక్కడ స్వస్తిక్, ఇంకా పైన పంచముఖ ఆంజనేయ స్వామిది పెడితే మంచిది అన్నారని అది పెట్టింది.
మనకే ఫోటో ఉంది,
ఇదేమో వెంకటేశ్వర స్వామిది నామాలు.
నామాలు.
ఇంకా ఇక్కడేమో విఘ్నేశ్వరుడు. Welcome to our comfortable, happy, sometimes crazy, full of love home.
నేనే కొన్నది
ఇది కూడా ఎంట్రన్స్లో పెట్టారు.
చెప్పు.
ఇదైతే మా ఆయన తీసుకున్నారు.
ఇదొకటి, ఆ కృష్ణుడు ఒకటి, నేను కొన్నాయి.
ఏ కృష్ణుడు
ఇత్తడి కృష్ణుడు.
ఎత్తడిది కాదు అది. తేగను ఎట్లా కూడా తినచ్చని నాకు తెలియదు. అది
దీనికి కండ లేదు, కొంచెమే ఉంది, అందుకే నవలేస్తున్నా.
ఒకసారి ఏదో యాప్ పుల్ల కొరినట్టు కొరికాడు బ్రష్ లాగా.
చేదుకుంది, ఏమో చేదుంది.
వీడికి కావాలంట. నేను రిక్కి అయితే ఫుల్గా పడుకొని లేసాము. మా వదిన అయితే ఇప్పుడే వచ్చింది, టీ పెడుతుంది మాకు.
మా అత్తగారు అయితే బొచ్చులు ఇసిరేస్తుంది.
ఈడైతే హెల్ప్ చేస్తున్నాడు అత్తకి, మేనత్తకి హెల్పింగ్.
చెప్పురా, మా నాయనమ్మ అయితే బొచ్చులు ఇసిరేస్తుందని చెప్పు.
ఏ అమ్మ తింటున్నావా? శబరిమల అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే వచ్చింది, ఇంక తింటున్నాం ఇప్పుడు.
అరుణప్రసాద్ 4 బాటిల్ వచ్చిన కావాలా
అందరికి ఫేవరెట్ ఇక్కడ.
నీకు, మీ బొడ్డోడికి?
ఓకే, నా డబ్బా మొత్తమా?
డబ్బా నాకే. చూడు ఎంత తింటున్నాను నేను.
తిని తిను.
వాళ్ళిద్దరు కొట్టుకుంటారు. నువ్వు నీ పని
వాళ్ళ అత్త టీ పెడుతుంటే ఈడి పనిలో ఆడున్నాడు. తీసుకొని కప్పు వాళ్ళు మొత్తం కింద వేసుకుని ఆడుతున్నాడు.
పాపం మా అమ్మమ్మ తిట్టుకొని ఇద్దరు మళ్ళీ పాపం కష్టపడి తుడుస్తుంది ఇష్టం లేకపోయినా.
అమ్మమ్మ నాయనమ్మ
మా నాయనమ్మ
అమ్మమ్మ అమ్మమ్మ అని అలవాటు అయిపోయి
లీలమ్మమ్మ అలవాటు అయిపోయింది. లీలమ్మమ్మ ముద్దు బిడ్డ.
గ్రైండర్ బిగిస్తా అని చెప్పి
స్క్రూ బయటకు వచ్చింది అమ్మాయి ఒకటి.
అవతల కాడంటే వచ్చింది.
కప్పు మొత్తం కింద బారబోసిండు.
ఏ అది అసలు గ్యాప్ ఉంది ఇక్కడ, ఇంత బయటకు ఉంది, ఇది మరి చేయి తగిలింది.
ఇక్కడ గ్యాప్ లేదులే
జరుపుకోవచ్చు, గ్యాప్ గిన్నె తీసుకుని పక్కన పెట్టుకోవాలా?
తగలదనుకున్నా,
అనుకున్నా. మా రెక్కం ఫస్ట్ టైం తింటున్నాడు ప్రసాదం శబరిమల అయ్యప్పది.
అన్నం అమ్మ ఇది.
మొన్న తినిపించా తాతయ్య వాళ్ళ ఇంట్లో.
చేయబెట్టి అది నాకిండు 2-3 సార్లు.
అరే నీ మీద కంప్లైంట్లు ఇస్తున్నారా? అరుగెక్కి కూర్చొని అరుగు మీద వచ్చి పోసిన మొత్తం కడుక్కుంటున్నారు. రెండో పని సాంబార్ గిన్నె కింద లాగి సాంబార్ బార్పోసిండు. నేనే
చెయ్యి పెట్టి అది నాకుతుండు.
అయ్యే చూసినా ఎన్ని కంప్లైంట్లు ఇస్తున్నారో మనమే చేయక చేయక ఒక పని చేస్తే.
నాకు మళ్ళీ పెడతాను చెయ్యి.
వచ్చారు పిల్లలు పిడుగులు, రా ఇక్కడికి కాండాట్లను. అమ్మాయి బెల్ట్ ఎవరు మర్చిపోయారు ఈరోజు? ఎందుకు మర్చిపోయాను? ఇక్కడ బెడ్ మీద బెడ్ మర్చిపోయింది లక్కీ పర్ణికానా? వెనక్కి పో, నీ స్కూల్ యూనిఫామ్ చూపి. సూపర్. ఈ బాటిల్ చూపి, పూల పూల బాటిల్ ఉందా? మరి నాకు ఫోటో పంపించారు మీ స్కూల్ నుంచి బాటిల్ పోయిందని. మీ స్కూల్ నుంచి బాటిల్
అది టీచర్ది.
టీచర్దా? అట్లా ఇట్లా మీ స్కూల్లో అంట బాటిల్స్ ఇవన్నీ పోతే అంట ఒక రూమ్ పెట్టారంట, ఆ రూమ్లో దొరుకుతాయంట, కంగారు పడకుండా తీసుకోపోమని చెప్పారు.
మీరు మీ టీచర్స్ చెప్తే వాళ్ళు చెప్తారనమాట మీకు ఏడున్నాయి ఏంటని.
అదే సూపర్.
ఈ పక్కన
ఇవాళ ఏం పెడతావు మాకు? నెక్స్ట్ వచ్చేసి
గడ్డి గడ్డి
కొద్దిసేపు అది టీవీ పై కూడా ఇక్కడ
తీసేసింది రా నుంచి.
బొమ్మలన్నీ కింద వేసి, ఎన్ని బొమ్మలు ఉంటాయి ఆ మట్టి బొమ్మలు, బుద్ధుడు అని లాఫింగ్ బుద్ధ ఇవి చాలా ఉంటాయి. మొత్తం తీసి దాచిపెట్టింది నేను వస్తున్నా అని చెప్పి, ఓన్లీ ప్లాస్టిక్ ఉంచింది.
అవే ఫోటో తీసారా?
ఇవన్నీ కింద పడేసి ఈడి పైకి కూర్చుంటుండు.
ఏటేసి పప్పెట్టి ఆంపెట్టి చారోసి పెరుగేసి అన్నీ కలిపేసి రిక్కీకి ముద్ద, మమ్మీకి ముద్ద, అత్తారింటికి దారేది. స్టార్ట్ చేయక ముందే నోరు తెరుస్తారు వీళ్ళు. అయిపోయిందా? ఆకేసి పేటేసి ఆంపెట్టి పప్పెట్టి చారోసి పెరుగేసి అన్నీ కలిపేసి రిక్కీకి ముద్ద, మమ్మీకి ముద్ద, అత్తారింటికి దారేదంటే. ఎంత డౌలు వస్తున్నాయి రే నీకు. పిల్లలిద్దరూ అయితే స్కూల్ నుంచి వచ్చి రెడీ అయ్యి మళ్ళీ ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. వీడైతే గోల్ చేస్తున్నాడు. అర్జుడు కింద ఏదో ఉందంటే తొంగి ఎట్ట తెస్తాడు.
బాల్ బాల్ ఉంది, పింక్ రంగు బాల్. అగ్గ
అందట్లా.
రాదు, ఇటు నుంచి అటు నుంచి తీయాలి. ఏయ్, నువ్వే నందంతను.
మార్నింగ్ పుష్ప మూవీకి వెళ్దాం అనుకున్నాం. మా ఆయన టికెట్ బుక్ చేస్తా అంటే నేనే వద్దన్నాయి. ఉన్న 3 రోజులు ఇంట్లో ఉందామని, పైగా 3 రోజులు నుండి తిరుగుతున్నాగా ఇవాళ రెస్ట్ తీసుకుందామని వద్దన్నా. ఇంకా అది పట్టుకొని ఉదయం నుంచి ఏ మాట అన్నా పుష్ప మూవీస్కి వెళ్ళేది లేదుగా, ఏమైందిలే అని నేర్పుతున్నాడు.
ఖాళీగా.
ఖాళీయేగా ఏముందిలే. ఇలా రోజంతా గడిచిపోయింది అనమాట. నేను ఎలానో ఆల్రెడీ చూసేశాడు మూవీ, నేను వద్దన్నానని చెప్పి ఉదయం నుంచి మూవీ బాగుంది అయినా నువ్వు వద్దన్నావు అని చెప్పి గొనుగుతా ఉన్నాడు ఆడపిల్ల గొనిగినట్టు. అల్లుడు మామను కొడతాండు. వీడి పనిలో వాడున్నాడు. ఆగవే. అప్పుడే వచ్చి 4 డేస్ అయిపోయింది కూడా. ఇంకా ఎల్లుండి స్టార్ట్ అవుతాం కూడా. ఎల్లుండి night return bus ticket book కూడా చేసేసాడు. ఇంకా ఇవాళ రేపట్లో మళ్ళీ బ్యాగ్ సర్దుడే.
సరేనా?
సార్ లగేజ్ కూడా కొంచెం ఎక్కువ ఉంది, ఇంకా అన్నీ సర్దుకుంటే మళ్ళీ మా అత్తయ్య గారు అప్పుడు మొదలు పెడుతున్నా వెళ్ళిపోతున్నాం అని. అది సంగతి. అత్తయ్య గారు అయితే షుగర్ ఉందని ఇదిగోండి ఇవన్నీ నానబెట్టుకొని మార్నింగ్ వాటర్ తాగుతారు అత్తయ్య గారు. అంతేగా వాటర్ తాగుతారు. అండ్ అంజీర్ కూడా వేసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే కొంచెం బ్లడ్ పర్సంటేజ్ బాగా తగ్గింది, కొంచెం బ్లడ్ తొందరగా పెరిగిద్ది అంజీర్కి. జీలకర్ర, మెంతులు,
ఈ రెండు ఒకటి, మిగతా డ్రై ఫ్రూట్స్ ఒకటి,
డ్రై ఫ్రూట్స్ అంటే బాదం వేస్తారా?
బాదము, ఎండు ద్రాక్ష, అంజీర్, శనగిత్తులు.
అన్నీ మార్నింగ్ తినడం ప్లెయిన్గా, వాటర్ తాగటం.
ఇలా నానబెట్టుకొని నైట్ అంతా అట్లా పొద్దున్నే వడకట్టుకొని తాగటం.
అయితే ఆడుకుంటున్నాడు, పడుకోమంటే పడుకోకుండా. మరి అయితే నిద్రపోయాడు, నువ్వే నిద్రపోవట్లా ఎందుకట్లా? ఎగ్ ఫ్రైడ్ రైస్కి అయితే అన్నం చల్లారుస్తున్నాం. వీళ్ళైతే ట్యూషన్ నుంచి వచ్చేసారు.
సగం పాడైపోయింది.
వీడి స్నానం కూడా అయిపోయింది, ఆడుకుంటున్నాడు. మా ఆయన అయితే కష్టపడుతున్నాడు, నేనైనా హెల్ప్ చేద్దామని వస్తున్నా ఇప్పుడే. ఎగ్ ఫ్రైడ్ రైస్కి స్టార్ట్ చేసాం ఇప్పుడే ప్రిపరేషన్.
భలే ఆడింది మళ్ళీ పట్టించుకోవట్లా. ఏమి ఏమి
ఇక్కడ నుండి ముచ్చట్లు చెప్తుండే వాళ్ళ నానమ్మకి.
దా
రిక్కి బూ ఎట్లమ్మా? అట్నా అట్లానా? ఓ ఓ ఓ ఉయ్
ఏయ్ దా
ఆయ్.
ఇగో రిక్కి ఇటు ఇటు ఇగో పాప
స్పీడ్ స్పీడ్గా ఇంకా వాళ్ళు బయటకు వెళ్ళారు, సూప్ అంతా బయటే ఉంది. ఆడికి తలుపు తెరిచి వెళ్ళారా?
మన ఇద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్.
సూపర్ రా రిక్కీ, సూపర్ అమ్మా.
నేను నన్ను కూడా అట్లా మీ అయ్యా గ్లాస్ మనలో పోసేదాన్ని.
వీళ్ళకి స్కూల్లో స్కేటింగ్ నేర్పిస్తున్నారంటే ఇదిగోండి ఇంట్లో ట్రైల్ వేస్తున్నారు, చూపిస్తున్నారు మా ఇద్దరికి, నాకు మా ఆయనకి. అంటే స్టార్టింగ్లోనే ఉండే ఈ మాత్రం చేస్తున్నారంటే గ్రేటే, మనం ఈ మాత్రం కూడా చేయలేం.
అది టైల్స్ మీద
టైల్స్ మీద బర్రమని జారిద్ది మనకి.
మా చూస్తుంటే ఆడబాకండి.
ఇది అయిపోయాక సెకండ్ స్కేట్ స్టార్ట్ చేస్తారంట మరి. రిక్కీ గారు చూడ బేట చూస్తుండు.
వాన కూడా దాని మీద కూర్చోబెట్టండి.
రిక్కీ గాడికి ఇంట్రెస్ట్గా ఉంది, ఏం చేస్తున్నారా వీళ్ళు అని. మెల్లగా మెల్లగా వెళ్ళు, ఏం కాదు. గుడ్ రిక్కీ గుడ్ అను చాలే. ఇంకా ఫ్రైడ్ రైస్ ప్రిపరేషన్ కూడా అయిపోయింది, ఇంకా తినాలి.
పక్క ఏని అట్లా వాళ్ళ అమ్మ నేడు. జై ఓయ్ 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 రిక్కీ, రిక్కీ సార్ ఇది చూడు, ఊ అంటున్నాడు చూడవే.
వీళ్ళిద్దరు అయితే ఇంకా చూస్తున్నారు పడుకోరంట.
చూడు
చూసా చూసా. బూ బూ ఆట కావాలా నీకు ఈరోజు?
నాడంతా ఆడవుదాము ఇంతాక మళ్ళీనా లే పక్కేసుకుందాం. డాడీ బొబ్బున్నాడు.
వాడు ఎన్నర్లే కానీ ఇటీ నాకు వాడిని.
ఓయ్
ఓయ్ ఓయ్ ఓయ్ అమ్మ చూడవే.
ఓయ్ ఆగమైంది రాత కొట్టింది నీ ఇష్టం. మొత్తం మోటార్ ఎక్కిండు. వాళ్ళ అత్త ఆడికి ఓని కట్టాలంటే ట్రైల్ వేస్తుంది ఇప్పుడే. డోర్ ఓపెన్ చేస్తుంది, ఏదో ఒకటి దొరకదని మా అబ్బాయి దూరుతున్నాడు.
నీకేది రాదు. పొద్దున్న టమాటా నాకు ఇచ్చి బొక్క పెట్టి నోట్లో వేసుకుంటుందేమో అని భయం. గిట్టిన బాగుంటుంది నోట్లో చిటపట చిటపటలా. జరుగుట ఇది వేసుకుని దీని మీద కూర్చో, సౌండ్ వచ్చింది చూద్దాం.
అది రావట్లా సౌండ్. అల్లుళ్ళు బిజీగా వంట చేస్తున్నారు వచ్చి.
వాళ్ళ నాన్నేమో బొజ్జుని పొద్దున్న 4ంటికి లేవటానికి.
వీడు నేను మధ్యాహ్నం ఫుల్గా నిద్ర తీసాం, అందుకని ఆయన గారు ఇప్పుడు ఆడుకుంటున్నాడు. ఈ రోజైతే ఇంకెక్కడికి వెళ్ళలేదన్నమాట, ఇంట్లోనే ప్రశాంతంగా కూర్చున్నాము. ఇంకా అందుకని వ్లాగ్ కొంచెం పెద్దగా ఏం రాలేదు, చిన్నగానే వచ్చింది. వాడిని పడుకోమంటే
20 నిమిషాలు వచ్చిందని చెప్పి చిన్న నయమేలే, అక్కడ ఇద్దరి మీద అరగంట కూడా తీసేవాళ్ళం.
అక్కడ ఇద్దరి మీద అరగంట అంటే ఏదో సొల్లు, ఇక్కడ అంటే ఇక్కడికి వచ్చాక
ఇక్కడ ఇంతమంది ఉన్న 20 నిమిషాలు అంటే చిన్నది అనుకోవాలి.
చిన్నది అది, అందుకనే అంటున్నా. పైగా మనం వాడైతే నిద్రపోరాని పక్కేస్తే దోల చేస్తున్నాడు, అరుస్తున్నాడు.
ఆల్రెడీ చూడు ఎట్ట కాల్ చేస్తాడు.
ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అన్నట్టు మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. నార్మల్గా అయితే నేను పెద్ద వ్లాగ్స్లో అడిగేదాన్ని కదా, పొడుపు కథలు, చిలి ప్రశ్నలు, ఇది మైథలాజికల్ క్వశ్చన్స్ ఇవన్నీ. ఇప్పుడు అట్లా కాదులే, షార్ట్ చేద్దాము అంటే షార్ట్కి కూడా ఏమి ఉండట్లేదు అనమాట అప్లోడ్ చేయడానికి. సో షార్ట్స్ అయినా వెళ్తాయి కదా అన్నట్టు షార్ట్స్లో అడుగుతున్నాను, తెలిసిన వాళ్ళు ఆన్సర్ చేయండి. ఆ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. అలానే వాటితో పాటు ఏమైనా టిప్స్ తెలిసినా అవి కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నాం. ఇలా మ్యాక్సిమం ఇంకా ఈసారి నుండి బయటకు వచ్చినా కూడా ఒక చిన్న మినీ వ్లాగ్ లాగా చేసుకోవాలి, కుదరట్లేదు, ఈసారి చేసి పెడతాను. వాడు మంచం ఎక్కాలని కుస్తీ పడుతున్నాడు. ఇది కొంచెం ఎత్తుంది, ఇది కొంచెం ఎత్తుంది కాబట్టి ఎక్కలేకపోతున్నాడు.
ఎక్కుతాడు ఎమ్మటే ఎక్కుతాడు అసలు వాడు ఆ మంచం.
అవతలది చిన్న మంచం, అదైతే ఎక్కేస్తాడు ఈ పాటికి.
ఇప్పుడు కూడా అన్ని కింద వేసుకుని వాడి మీద ఎక్కుతామని.
అన్నీ పేరుస్తున్నాడు ఓ దాని మీద ఒకటి.